హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే పప్పు గారెలను ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పప్పు గారెలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే చాలా రుచిగా ఉండే పప్పు గారెలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాస్ శనగపప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పులో ఒక్కొక్కసారి రాళ్ళు కూడా ఉంటాయి కాబట్టి వాటిని చూసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఒక నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి, లేదంటే నైట్ మొత్తం పక్కన పెట్టేయచ్చు. నేనైతే నైట్ మొత్తం పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న పప్పును మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పప్పును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను వేసుకొని పిండినైతే ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకుందాం. ఒక ఉల్లిపాయను, కొద్దిగా కరివేపాకును చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా కారం, టేస్ట్కు సరిపడా ఉప్పును వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి చూసుకొని కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇలా శనగపప్పును వేసుకోవడం వల్ల మనకు గారెలు తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండిని రెడీగా ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకోవాలి. గారెలు చేసుకోవడానికి చేతిని తడి చేసుకొని ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకోవాలి. మీకు ఇలా చేయడం కష్టంగా ఉంటే ఒక కవర్ పైన అయినా చేసుకోవచ్చు. ఇలా గారెలనైతే ప్రిపేర్ చేసుకొని బాగా వేడెక్కిన నూనెలో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలనైతే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకున్నట్టయితే వడలు పైన మాడిపోతాయి, లోపల కాలవు. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకోసమని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలనైతే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వడలని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. అలాగే మరొక బ్యాచ్ కూడా వడలను వేసుకోవాలి. మనం ఎంత పిండినైతే తీసుకుంటామో పిండి మొత్తం కంప్లీట్గా అయిపోయేంత వరకు అలా గారెలను చేసుకొని దూరగా కాలేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పు గారెలు అయితే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు.
ఇలా దోరగా కాలేంత వరకు కాల్చుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పప్పుగారెలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.